Welcome to New T V Telugu. ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ys Jagan camp కార్యాలయం వద్దకు amaravathi రైతులు వచ్చారు. పూలు, అరటికాయలు, స్వీట్లు తీసుకుని వచ్చారు. జగన్ కు ధన్యవాదాలు తెలిపేందుకే వచ్చామని రాజధాని రైతులు అన్నారు. అనుమతి లేకుండా లోపలకు పంపించేది లేదని సెక్యూరిటీ సిబ్బంది తేల్చి చెప్పడంతో మహిళా రైతులు వారితో వాదనకు దిగారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మమ్మల్ని అంత దూరంలోనే ఆపేశారు. ఆయన ఎమ్మెల్యే అయ్యాక గానీ కనీసం ఆయన్ని చూసే యోగ్యత మాకు లేదా అండి? ఏనాడైనా వచ్చాడా మా దగ్గరికి? ఇప్పుడైనా చూద్దామని వచ్చాం, ఆయన్ని చూసి అభినందిద్దామని సంతోషంగా వచ్చామని పోలీస్ అధికారితో అన్నారు.
మీరు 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 అనుమతిస్తే మీరు అనుమతిస్తే వెళ్తాం, వద్దంటే వెళ్ళిపోతాం సార్.
మీరు సిఐ గారు ఏమండి, సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదు అన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరాన్ని ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు ఆ కనీసం ఆయన చూసే యోగ్యత లేదా అండి? అసలు ఏమన్నాడన్న వచ్చాడు మా దగ్గరికి?
కనీసం ఇప్పుడైనా చూద్దాము, amaravathi రైతులు అభినందిద్దామని చెప్పి సంతోషంగా వస్తున్నాం,
ఆయన చూసి అభినందిద్దామని amaravathi రైతులుగా వచ్చామండి మేము, సంతోషంగా వచ్చాము. కావాలని ఏముందండి, ఆయన కూడా
తప్పుగా సార్ మీ అయ్యో అంత మాట అన్నారే సార్, తప్పు. మేము బొకేలు తెచ్చాం సార్.
ఇవన్నీ తీసుకొస్తామండి కావాలని వస్తే
అదేమి తప్పు ఎట్లా అంటారు మీరు?
మీతో ఉండం కాదండి. ఆయన సీఎం గా ఉన్నప్పుడు మీతోనే గొడవ మాకు, రాజధాని రైతులకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతోనే గొడవ.
ఆ, సార్ అజయ్ కలం గారు రెండు సార్లు అపాయింట్మెంట్ అడిగారు, పిలిచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి వెనక్కి పంపించాడు.
ఇక మేము గొడవ ఏందండి?
కానీ అంటే అజయ్ కలాం గారిని అడిగా, అజయ్ కలాం గారు ఉండేది నేను ఉండేది ఒకే అపార్ట్మెంట్, ఒకే ప్లాట్లు, నేను అడిగిస్తానన్నాడు. సాయంత్రం వరకు కూర్చోబెట్టాడు ఏమన్నాడు.
ఒక్కసారి ఇవ్వండి, ఒక్క
ఆయన సరే సరేనండి, రెండు రోజులు ఆగిన తర్వాత వస్తాం, దాన్ని ఇప్పించండి మీరు. ఆ?
ఇస్తారా మరి అప్పుడన్నా?
ఇస్తారా అప్పుడు మరి?